Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one,
దీనివల్ల
Sameer గారు, మనం కాల్ తీసుకుందాం. సమీర్ కుమార్ గారు ఈస్ట్ గోదావరి నుంచి కాల్ చేశారు. సార్ నమస్తే సమీర్ గారు,
Sir good good evening sir.
Good evening, చెప్పండి.
సార్ నా పేరు సమీర్ కుమార్ సార్. నేను ఈస్ట్ గోదావరి మండపేట మండలం ఏడిద గ్రామం నుంచి కాల్ చేస్తున్నాను సార్.
ఓకే.
నేను working as a male staff కింద పనిచేస్తున్నాను సార్. సార్ ప్రజెంట్ ఉన్న మన స్టేట్ లో చాలా మంది నర్సెస్ కాంట్రాక్ట్ బేసిక్ లో పనిచేస్తున్నారు సార్.
అవును.
ఆ ఈ పనిచేసే క్రమంలో ప్రతి శాఖలో కూడా ఈ గవర్నమెంట్ పర్మనెంట్ పోస్టులు తీస్తుంది సార్. కానీ మా శాఖ మీద ఎందుకు వీళ్ళకి ఇంత నిర్లక్ష్యమో లేకపోతే ఇంత అదే అంటే అసలు మనం మేమంటే అంత లోకు అర్థం కాదు కానీ సార్, మా మా మాకు ఎప్పుడు కూడా రెగ్యులర్ అనే నోటిఫికేషన్ అనేటువంటి తీయట్లేదు సార్. సిన్స్ రెండు వేల పదకొండులో తీశారు సార్, అది కూడా నూట యాభై రెండు పోస్టులకు తీశారు అంతే సార్.
అవును.
మన పక్కన రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మట్టుకి చాలా రెగ్యులర్ పోస్టులు అనేటువంటి తీయడం జరిగింది సార్. నాకు తెలిసిన నా ఫ్రెండ్స్ చాలా మంది కంటే నేను అక్కడ వర్క్ చేశాను సార్ ప్రైవేట్ ఆర్గనైజేషన్ లో, వాళ్ళందరికీ కూడా రావడం జరిగింది సార్. మన ఆ మన వచ్చి మన స్టేట్ లో మట్టికి తీయకుండా ఈ కాంట్రాక్ట్ బేసిక్ లో పెట్టి గొడ్డు చాకరీ చేయించుకుంటుంది సార్ ఈ గవర్నమెంట్. సార్ రెండో విషయం ఏంటంటే సార్, టూ థౌజండ్ నైన్టీన్ ఈ కోవిడ్ టైంలో కూడా సార్ అందరూ కూడా ఇంట్లో కూర్చుంటే మేము ఫ్యామిలీస్ అని కానీ పిల్లలని కానీ లేదంటే మా యొక్క ప్రాణాలకు తెగించి మా నర్సెస్ అందరూ కూడా చాలా మంది చాలా కష్టపడి ఆ టైంలో, ఆ పాండమిక్ టైంలో చాలా కష్టపడి పనిచేశారు సార్.
అవును. అవును.
ఆ ఆ టైంలో చేసినా సరే మమ్మల్ని అప్పుడు యూజ్ చేసుకొని నర్సులు దేవుళ్ళు, నర్సులు దేవతలు, డాక్టర్లు దేవతలు అని పొగిడారు. కానీ ఆ ఎప్పుడైతే ఆ పాండమిక్ నుంచి బయటకు వచ్చేసామో ఇంక మమ్మల్ని అందరినీ పక్కకు పెట్టేశారు సార్.
అవును.
ఆ వెళ్తే అవసరం అయిపోయింది ఆ అన్నట్టుగా మమ్మల్ని పట్టించుకోవడం కానీ అలాంటివి ఏమీ చేయలేదు సార్. తర్వాత నుంచి నోటిఫికేషన్స్ తీశారు కానీ ఓన్లీ కాంట్రాక్ట్ బేసిక్ నోటిఫికేషన్లే తీశారు సార్.
అవును.
ఆ దానివల్ల చాలా అంటే చాలా మంది నర్సెస్ స్ట్రగుల్ అవుతున్నాం సార్. కానీ ప్రతి శాఖలో పర్మనెంట్ పోస్టులు తీస్తున్నారు సార్, మా శాఖలో ఎందుకు తీయట్లేదు సార్? ఇది మేజర్ పాయింట్ సార్. Then వచ్చేసి సార్ ఇప్పుడు రీసెంట్ గా పిహెచ్ఎల్ లో పనిచేసే చాలా స్టాఫ్ నర్సెస్ ముగ్గురిని రిక్రూట్ చేసుకోవడం, అందులో ఎవరైనా డే ఆఫ్ వెళ్తే లేకపోతే ఎవరైనా సిక్ లీవ్ కానీ లేదంటే క్యాజువల్ లీవ్ కానీ వెళ్తే ఆ ప్లేసెస్ లో మమ్మల్ని అంటే లైక్ అంటే యాక్చువల్ నేను సిహెచ్సిలో పనిచేస్తాను సార్. ఆ పిహెచ్సి స్టాఫ్ గురించి నాకు బాగా తెలుసు, చాలా మంది కొలీగ్స్ ఉన్నారు సార్. వాళ్ళు చాలా బాధపడతారు సార్. ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ చేయిస్తున్నారు సార్ వాళ్ళతో.
అవును.
ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ చేయించి వేరే వాళ్ళకి సెలవిస్తున్నారు సార్, లేదంటే ఇవ్వరు సార్. ఇట్లా ఈ యొక్క విధానాన్ని గురించి మా గురించి కొంచెం ముందుకు తీసుకెళ్లి మా యొక్క బాధలను కానీ ఈ యొక్క మా విధానాలను కానీ ముందుకు తీసుకుని వెళ్ళి మాకు ఇలా హెల్ప్ చేస్తున్నందుకు మీకు ప్రత్యేకంగా మా నర్సుల తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం sir.
Thank you Sameer గారు, మీరు చెప్పింది కరెక్టే. ఎందుకంటే ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి.
సార్.
ఈ సమస్యను పరిష్కరించే దిశగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నాం. మీరు కాల్ చేసినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.